శ్రీకృష్ణ విగ్రహానికి ఎన్నారై వెండి కిరీటం వితరణ చేసిన వనపర్తి జిల్లా గొర్రెల పెంపకదారుల సహకార మాజీ అధ్యక్షులు పిండం కురుమూర్తి యాదవ్ కుమారులు పిండం ఎన్నారై రమేష్ యాదవ్, వెంకటేష్ యాదవ్లు. వనపర్తి జిల్లా కొత్తకోట మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన శ్రీకృష్ణ దేవాలయంలో ప్రతిష్ఠితమైన శ్రీకృష్ణ విగ్రహానికి ఎన్నారై రాజానగరం గ్రామానికి చెందిన పిండం వెంకటేష్ యాదవ్ ₹1,00,000 విలువ గల వెండి కిరీటాన్ని విరాళంగా అందజేశారు. పిండం కురుమూర్తి యాదవ్ కుమారులు రమేష్ యాదవ్ లండన్లో నివసిస్తుండగా వెంకటేష్ యాదవ్ దేవాలయ ధ్వజస్తంభ ప్రతిష్ఠ సందర్భంగా ఆలయానికి వెండి కిరీటం సమర్పిస్తానని ఇచ్చిన మాట నిలుపుకున్నారు. ఆలయ పురోహితులు వేద మంత్రాలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. దాత కుటుంబానికి ఆశీర్వచనాలు అందించారు. ఆలయ కమిటీ తరపున పురోహితులకు కమిటీ సభ్యులు కిరీటాన్ని అందజేశారు. శ్రీకృష్ణ ఆలయ కమిటీ సభ్యులు, కుటుంబ సభ్యులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు చిన్న తమ్మన్న యాదవ్, బాలకొండ యాదవ్, సత్యం యాదవ్, వనపర్తి మాజీ కౌన్సిలర్ నాగన్న యాదవ్, మన్నం యాదవ్, బజార్ యాదవ్, శంకర్ యాదవ్, తిరుపతయ్య యాదవ్, అలాగే రాజానగరం గ్రామానికి చెందిన కౌన్సిలర్ గోపాల్ యాదవ్, మల్లేష్ యాదవ్, బాలరాజ్ యాదవ్, కమ్మరి గోపి, కట్టం బాలస్వామి, చింతకుంట రమేష్, బండి చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.